Hi friends, welcome to my channel. ఇవాళ మేము పార్క్ వచ్చాము. ఇది నెల్లూరు నెల్లూరులో పొదలకూరు రోడ్డు దగ్గర ఉంది ఈ పార్కు. పిల్లల్ని తీసుకొని ఇలా వచ్చాము మేము. ఎండాకాలం సెలవులు కదా ఫ్రెండ్స్, అందుకని పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందని ఇక్కడ తీసుకొచ్చాము మేము. ఆడుకోవడానికి మన పిల్లలు ఆడుకోవడానికి ఈ గేమ్స్. కొంచెం ఎండగా ఉంది కాబట్టి ఈడంతా ఖాళీగా ఉన్నాయి. సాయంకాలం అయితే బాగా అందరూ ఆడుతారు కాబట్టి బాగా వస్తుంటుంది. పక్కంతా అందరూ లంచ్ తెచ్చుకొని ఇక్కడ తింటారు, చేపలు వేసుకొని అట్లాగా పిల్లలందరూ పిక్నిక్ లాగా బాగుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి ఒకసారి టైం స్పెండ్ చేయండి, బాగుంటుంది. పెద్దవాళ్ళకు కూడా చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మా వదిన చూడండి ఎలా ఊగుతుందో. పెద్దవాళ్ళకు కూడా బాగా ఎంజాయ్గా ఉంటుంది. అక్కడ చూడండి పెద్దవాళ్ళు కూడా ఎక్సర్సైజులు చేస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళకు కూడా బాగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది, పిల్లలకి ఎంజాయ్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఊగుతుందో మా వదిన. ఏడంతా ఎక్సర్సైజ్ చేసుకునే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎంత చల్లగా ఉందో. ఇక్కడ కూర్చొని బాగా పడుకోవచ్చు, సాపలు వేసుకొని అలాగా. ఇక్కడ మనం ఫొటోస్ అలా దిగేదానికి కూడా బాగా పనికొస్తుంది. ఫోటో షూట్ చేసుకోవచ్చు. ఇదంతా రాళ్ళు వేసేస్తున్నారు. ఏదైనా అకేషన్ అలా చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇదంతా అదే ప్రదేశాలు. ఇక్కడ తాగేదానికి నీరు, కానీ వాటర్ సరిగా రావట్లేదు. డెవలప్ చేస్తూ ఉన్నారు దీన్ని బాగా. చూడండి మొత్తం ఇదంతా బాగా.
మీకు ఇప్పుడు చిరుతని చూపిస్తాను, చూడండి ఎలా ఉందో. ఇవన్నీ బాదం చెట్లు ఫ్రెండ్స్, చూడండి బాదం కాయలు పచ్చికాయలుగా వచ్చినాయి. ఇవన్నీ బాదం చెట్లు పెద్దవి. ఈ పార్క్లో చూడండి భలే బ్యూటిఫుల్గా ఉంది. చెట్లాగా తయారు చేశారు దీన్ని. దీనికి కొంగ కొంగలు అలాంటివి కూడా ఏర్పాటు చేశారు. కొంగలు అయ్యి అంటే ఏర్ప జస్ట్ అలా కట్టారనమాట. మనకు కావాల్సిన స్నాక్స్ కూడా అమ్ముతారు. ఏమైనా మనం స్నాక్స్ అలాంటి తినాలనుకుంటే పిల్లలకి ఇట్లా ఇదిగో ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ బాగా కట్టారు, చల్లగా ఉండేదానికి కూడా. మనం ఎండగా ఉంది కదా, అందువల్ల చల్లగా ఉండేదానికి ఇట్లాంటి ప్రదేశాలు ఏర్పాటు చేశారు. మంచి లొకేషన్కి తీసుకెళ్ళే దారి అనమాట ఇదంతా. తిరిగితే ఈ ప్లేస్లో చాలా చాలా కనిపిస్తాయండి. మీరు కూడా పిల్లల్ని తీసుకొని సరదాగా రండి. అక్కడ కనిపిస్తుంది కదా, దాని పైకి కానీ వెళ్తే మనం కొంచెం హైట్కి వెళ్తాం అనమాట. అక్కడ నుంచి లొకేషన్ అలా తీయచ్చు, బాగుంటుంది. అక్కడి నుంచి అనమాట వచ్చింది, అక్కడి నుంచి వచ్చింది, మళ్ళీ అక్కడ కూడా చూడండి. ఇది ఇంకో ఫ్రే ఇంకో పక్క చూడండి, ఇక్కడ మంచిగా చెట్లు వేస్తున్నారు. ఇదంతా ఇదంతా రెయిన్ డ్యాన్స్ పెట్టడానికి బాగా నైట్ టైము ఇట్లా ఇదంతా రైన్ వస్తుంది అనమాట. మ్యూజికల్ లైట్ లాగా పెడతారు. చుట్టూ గార్డెన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వేశారు. ఇవి చెట్లు మొత్తం బాగుంది కదా. ఇదంతా పెద్దదిగా బాగా చేస్తున్నారు, మ్యూజికల్ లైట్ లాగా బాగుంటుంది. ఈ గురింజికాయలు ఇక్కడ ఉన్నాయన్నమాట. అది చెట్లు కాస్తా ఉన్నాయి, ఆ చెట్టుకు ఉన్నాయి, కోసుకొని వచ్చాము. చూడండి ఎలా ఉన్నాయి. మనం ఏదైనా చిన్న ప్రాజెక్టులు అట్లా చేసుకునేదానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే కోసుకొని దాచిపెట్టుకుంటాను, మా పిల్లలకి ప్రాజెక్ట్ ప్రాజెక్టులకి పనికి వస్తాయి ఇవి.